సో మెంటార్షిప్ విషయానికి వచ్చేసరికి ఒక మెంటార్ యొక్క పాత్ర మీకు ఎలా యూజ్ అయింది సార్ మీకు మీ ప్రిపరేషన్కి?
నేను పర్సనల్‌గా ఒక అంటే ఆహ్, ఒక ఫి ఫింగ ఫింగర్ టిప్స్ అనమాట. అంటే ఒక నాలుగు, ఐదు మెంబర్స్ దగ్గర తీసుకున్నా. నాలుగు, ఐదు మెంబర్స్‌లో వన్ ఆఫ్
అంటే సబ్జెక్ట్ వైజ్గా సపరేట్ తీసుకున్నారా లేకుంటే ఓవరాల్గా
ఆహ్, అందులో కొన్ని సబ్జెక్ట్ వైస్ ఉన్నాయి. కొంతమంది ఓవరాల్‌గా ఇచ్చారు. సో, అట్లా నాకు ఓవరాల్‌గా not only ఈ సబ్జెక్ట్స్, ఈ ప్రిపరేషన్ అని కాకుండా లైక్ యాస్ ఎన్ ఆఫీసర్ నేను షేప్ కావడానికి, సో, నేను అంటే ఒక సొసైటీలో ఇలా ఉండాలి.
particular paper
ఈ ఈ ఒక మ- మనము ఈ వాల్యూస్‌తో ఉండాలి. ఇదంతా దానికి కూడా one of the best mentor I had was Mamata, doctor Mamata madam అని చెప్పేసని, రక్షణ ఐఏఎస్. సో, ఆ మేడం ఎలా అంటే ఇండివిడ్యువల్‌గా చాలా కేర్ తీసుకునేది. లైక్ కొన్ని ఇనిషియేటివ్స్ ఉండేవి. ఫైవ్ ఏఎం ఇనిషియేటివ్స్ అని చెప్పేసని. సో, మధ్యలో మాకు దాని వ- దా దాంట్లో ఇంకా మేడం చేసేది ఒక థింగ్ ఏంటంటే she used to reward us. అంటే ఫైవ్ ఏఎం ఖచ్చితంగా ఎవరైతే లేసి వాళ్ళ ఇవాళ నేను ఈ వర్క్ చేసా, ఇవాళ ఎక్సర్సైజ్ చేసా, ఇవాళ ఒక ఫ్రూట్ తిన్నా, ఇలాంటివి, ఇవాళ ఈ న్యూస్ పేపర్ చదివా, ఈ న్యూస్ పేపర్‌లో ఇది చదివా, ఇవన్నీ మేము ఒక ఒక రిపోర్ట్ లాగా ఇచ్చేవాళ్ళం అనమాట.
day acti day activities
ఆ! సో, అట్లా దా దానికి కన్సిస్టెంట్‌గా పెట్టే వాళ్ళకి మేడము ఒక కోర్స్ ఫ్రీ ఇవ్వడము, ఇలా రివార్డ్ చేసేవాళ్ళు. జనరల్‌గా మాకు అంటే స్టూడెంట్స్‌కి ఎట్లుంటదంటే ఒక కోర్స్ కొనాలంటే ఒక ముగ్గురు, నలుగురు కలిపి వేసుకొని ఏదో చందాలేసుకున్నట్టు ఏసుకొని కొనేవాళ్ళమనమాట. ఒక కోర్స్ ఏదన్నా కొనాలంటే ఆన్‌లైన్‌లో కోర్స్ ఏదన్నా కొనాలి, లేదా ఆఫ్‌లైన్ కోర్స్ ఏదన్నా కొనాలన్నా కూడా మేడం ఏం చేసేవాళ్ళంటే ఆన్‌లైన్ గాని, ఆఫ్‌లైన్ గాని, మళ్ళీ అది కూడా మాకే చాయిస్.
ఆన్లైన్లో
మీరు ఆన్‌లైన్‌లో కావాలంటే ఆన్‌లైన్‌లో, ఆఫ్‌లైన్ కావాలంటే ఆఫ్‌లైన్‌లో నేను మీకు కోర్స్ ఫ్రీగా ఇస్తా. పలానా మెటీరియల్ ఫ్రీగా ఇస్తా. పలానా టెస్ట్ సీరీస్ ఫ్రీగా ఇస్తా. ఇట్లా రివార్డ్స్ ఇచ్చేవాళ్ళనమాట. సో, అది కూడా మాకు ఒక మోటివేషన్ లాగా వర్క్ చేసేది. సో, అట్లా అదొకటి. ఇంకోటేంటంటే మన డైలీ యాక్టివిటీలో స్పోర్ట్స్ గానీ, యోగా, మెడిటేషన్ ఇట్లాంటివన్నీ గూడా, ప్లస్ మంచి ఫుడ్ హ్యాబిట్స్. ఇప్పుడు ఈ యాస్పిరెంట్‌గా నువ్వు చదువుతున్నప్పుడు నీ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి కూడా మంచిగుండాలండి. సో, దానివల్ల ఏందంటే ఫిజికల్ హెల్త్ మెయింటైన్ అవుతది. The physical health మంచిగున్నప్పుడు మెంటల్ హెల్త్ బావుంటది.
mental health కూడా కంట్రోల్లో ఉంటుంది. అవును.
సో, ఇది అంటే నాట్ నేను అదే అంటున్నా కదా! పర్సనల్ మెంటర్‌షిప్ వల్ల నాకు స్ ఈ స్టడీ పరంగానే కాకుండా నా పర్సనల్ లైఫ్‌లో కూడా ఆహ్, ఒక చేంజ్ అనేది వచ్చిందనమాట. ఆ ట్రాన్స్‌ఫర్మేషన్‌కి కారణం ఆహ్, డాక్టర్ మమతా మేడం. ఆహ్, ఆ పర్సనల్ మెంటర్‌షిప్, ఇంకా కొంతమంది మెంటర్స్ ఉన్నారు.